నమస్తే, welcome to VEGHA 9 NEWS. Visakha జిల్లా పెందుర్తి రమాబాయి సేవా సంఘం ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ. 76వ రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా రమాబాయి సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి సుమారు 100 బైక్లతో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో భాగంగా గుర్రంపాలెం, జుత్తాడ, అక్కిరెడ్డిపాలెం, రాజీపేట గ్రామాల మీదుగా వెళ్లి ప్రతి గ్రామంలోనూ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. విరసం రాష్ట్ర కో కన్వీనర్ బూసి వెంకటరావు మీడియాతో మాట్లాడుతూ ఆ రాజ్యాంగం ఇచ్చిన అధికారాన్ని వినియోగించుకుంటూ అన్ని ప్రభుత్వాలు ఆ రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్న నేపథ్యంలో రాజ్యాంగంలో పీతుకుల ఉన్న సెక్యులరిజం, సోషలిజం మాటలు తీసేయడం కోసం కొత్త పార్లమెంట్ ప్రారంభంలోనే ఆ రెండు మాటలు లేకుండా చేసేందుకు మోదీ ప్రభుత్వం చూసిందని విదసం రాష్ట్ర కన్వీనర్ బూసి వెంకటరావు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విదసం రాష్ట్ర convener Busi Venkatarao, co convener George Omkar, Chukka Eshwar, doctor Prasad, Paltheti Srinu, Paltheti Trinatharao, Rajampet దళిత నాయకుడు దిలీప్ కుమార్, గొల్లమాని అర్జున్ రావు, మాటూరు చండీరావు, గొల్లమాని నాగరాజు, దుండు గురుమూర్తి మరియు రమాబాయి సంక్షేమ సేవా సంఘం సభ్యులు బైక్ ర్యాలీలో పాల్గొన్నారు.
ఈ దేశ ప్రజలందరికీ కూడా 76వ భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. బాబాసాహెబ్ అంబేద్కర్ తన రాజ్యాంగంలో ఈ దేశ ప్రజలందరికీ కుల మతాలకు అతీతంగా ఆయన రాజ్యాంగం ద్వారా హక్కులు కల్పించారు. కానీ మరి నేడు కులతత్వ మతతత్వ పార్టీలు ఈ దేశాన్ని ఏలుతూ ప్రతి చోట కూడాను కుల చిచ్చులు మత చిచ్చులు పెడుతున్నాయి. మనమందరం కూడాను భారత రాజ్యాంగం యొక్క హక్కులు పొందాలి అంటే ఈ కుల మతతత్వ పార్టీలను మనం ఓడించి నీలిరంగు జెండాను మనం ఎగరవేసిన నాడు మాత్రమే మనకి ఈ హక్కులు మనకి సంపూర్ణంగా లభిస్తాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం అప్పుడు మాత్రమే ఈ దేశంలో ప్రజలందరికీ హక్కులు లభిస్తాయి. కాబట్టి మనందరం కూడాను నీలి జెండా వైపుగా ప్రయాణించాలని కోరుకుంటూ ఈ యొక్క రన్ ఫర్ అంబేద్కర్ కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టిన మన సీనాన్నకి, మిగతా సభ్యులందరికీ కూడా, రమాబాయి సేవా సంఘం సభ్యులందరికీ కూడా నేను జై భీమ్ తెలుపుకుంటున్నాను.
76వ దినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి సందర్భంలో ఏ రాజ్యాంగం అయితే మోడీ గారికి, అమిత్ షా గారికి, చంద్రబాబు గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి అధికారాన్ని కట్టబెట్టిందో, ఒకవైపు ఆ రాజ్యాంగం ఇచ్చినటువంటి అధికారాన్ని అనుభవిస్తూనే ఆ రాజ్యాంగానికి తూట్లు పడడం కోసం పాలకులు ఎక్కడ లేని ప్రయత్నాలు చేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో రాజ్యాంగ పీఠికలో ఉన్నటువంటి సెక్యులరిజం, సోషలిజం అనే మాటని తీసేయడం కోసం కుట్ర పన్ని కొత్త పార్లమెంటు ప్రారంభంలో ఆ పేపర్లో ఆ రెండు మాటలు లేకుండా చేసింది మోడీ ప్రభుత్వం. అంతేకాదు, 400 మంది పార్లమెంటు సభ్యులు నాకు ఇస్తే ఈ రాజ్యాంగాన్ని సమూలంగా మారుస్తానని చెప్పి నిస్సిగ్గుగా బహిరంగంగా ప్రకటించింది బీజేపీ ప్రభుత్వం. అయితే ప్రజలు మెలకువగా ఉండి ఈవేళ అతనికి అరకొర మెజారిటీ ఇచ్చి మన రాష్ట్రం మీద ఆధారపడేటువంటి దుస్థితికి తెచ్చారంటే వారు కూసినటువంటి కూతలే కారణం. ఈవేళ రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ రాజ్యాంగ వ్యవస్థలను గుప్పిట్లో పెట్టుకుని దుర్వినియోగం చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా అంబేద్కరీలందరూ దేశవ్యాప్తంగా హెచ్చరించేది, ఈ రాజ్యాంగంలో జోలికి మీరు వస్తే నామరూపాలు లేకుండా తరిమి తరిమి కొడతారని చెప్పి ఖచ్చితంగా ఏ రాజ్యాంగం అయితే మీకు అధికారం చెప్పి ఇచ్చిందో ఆ రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత మీ మీదే ఉంది అని చెప్పి హెచ్చరిస్తూ ఈ రాజ్యాంగ పరిరక్షణలో పాల్గొన్నటువంటి యువకులందరికీ విదసం తరఫున జై భీములు తెలియజేస్తా ఉన్నాం.
జై భీములు. ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా మేము అంబేద్కర్ పేరిట జై భీములు తెలియజేసుకుంటున్నాం. అయితే ఈ పాలకులు ఎవరైతే ఉన్నారో భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి వస్తున్నారు, కానీ భారత రాజ్యాంగంలో ఉన్న అంశాలను మాత్రం క్రమేపీ తప్పిస్తున్నారని అర్థమవుతుంది. ఈరోజు పీఠికలో ఉన్నటువంటి సామ్యవాదం అనే పదానికి కానీ లౌకికమైన పదానికి కానీ దానికి అనేక రకాల అర్థాలు ఉన్నప్పటికీ కూడా అవి ఏమవుతున్నాయనేది ప్రజలకు అర్థం కాకుండా చేస్తున్నారు. ఇప్పుడు సామ్యవాదం అనేది ఒకటి ఉంది. సామ్యవాదం అనే దాన్ని ఈ రాజ్యాంగం పరంగా అమలు చేయవలసిన పరిస్థితి రాజ్యాంగ బదులు కానీ అలాగే రాజకీయ నాయకులకు అవకాశం ఉన్నప్పటికీ కూడా ఈ ఇది ఏదైతే సామ్యవాదం ఉందో ఈ దేశంలో ఉన్న దాని సంపదనంతటినీ కూడా ప్రజలందరికీ కూడా సమానంగా పంచాలని దాన్ని చెబుతూ ఉన్నది. ఆ రకంగా రాజ్యాంగంలో కూడా పొందుపరుచున్నది, అది పీఠికలో కూడా ఉంది. కానీ సంపద అంతా కూడా కొంతమంది చేతుల్లోకి వెళ్ళి పేదవాళ్ళు ఇప్పటికీ కూడా పేదవాళ్ళుగా ఉండడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. అలాగా ఈ లౌకిక రాజ్యం అని అన్నది ఏ మతానికి కూడా రాజకీయ ఈ ప్రభుత్వాలు అనేవి కానీ రాజకీయ నాయకులు అనేవి కానీ సపోర్ట్ చేయకూడదు, ఆచరించకూడదు అని నన్ను ఉన్నప్పటికీ కూడా ఒక మతానికి ప్రోత్సహించడం అనేది కూడా జరుగుతుంది. గ్రాడ్యువల్గా ఏంటంటే భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి పీఠికలో అంశాలనే కాదు, లోపల ఉన్నటువంటి ఆర్టికల్స్ కూడా వీళ్ళు సరిగా పరిపాలన అనేది చేయట్లేదు, ప్రజలందరికీ సమాన అవకాశాలు ఇవ్వట్లేదు. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం కోసం ఈ రాజ్యాంగాన్ని నేను రాశాను, ప్రజలందరికీ కూడా అందాలని. ఆ రకంగా అందలేనప్పుడు నా నినాదం ఒకటే, మీరందరూ కూడా చదవండి, బోధించండి, సమీకరించండి, పోరాడండి, రాజ్యాంగాన్ని రక్షించుకోండి అని నినాదంతో బాబాసాహెబ్ అంబేద్కర్ నినాదంతో ఈరోజు అంబేద్కరిస్టులందరూ కూడా రాజ్యాంగ పరిరక్షణ కమిటీగా మారి గ్రామ గ్రామానికి వెళ్ళి రాజ్యాంగం తాలూకా ఉద్దేశాలు, ఫలాలు అందరికీ తెలియజేయడం జరిగింది. ఆ రకంగా మేము అందరం కూడా ముందుకెళ్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. జై భీమ్.